హాయ్, హలో, నమస్తే. Ma Athamma Mata స్వాగతం అండి. కుటుంబ సభ్యులందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు ఉసిరి ఆవకాయ, కాలీఫ్లవర్ ఆవకాయ పెడుతున్నాను. ఎలా చేయాలో చూపిస్తానండి. ఉసిరికాయలు శుభ్రంగా కడుక్కుని కొంచెం ఉప్పు నీళ్ళు వేసుకుని కడుక్కుని ఎండలో పెట్టుకోవాలండి. తడి శుభ్రంగా ఆరిపోవాలి, పొడిగా ఉండాలి. ఆరిన తర్వాత అలాగే కాలీఫ్లవర్ కూడా కొంచెం ఉప్పు నీళ్ళు వేసి దాంట్లోనూ కొంచెం పసుపు వేసి ఇవి కూడా ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా శుభ్రంగా, తడి ఏమాత్రం ఉన్నా బూజు వచ్చేస్తుందండి. ఇది తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయని ఇలాగా ఇలా నాట్ల కింద పెట్టుకోవాలండి చాకుతో. ఇలా ఇలా నాట్లు పెట్టుకోవాలండి ఇలా కాయలన్నీ. ముందు కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఉసిరికాయలు దో వేసుకుని దోరగా వేయించుకోవాలండి. కొంతమంది వేయించుకోకుండా కూడా పెడతారు, కానీ పెడితే గట్టిగా ఉంటాయి. అవి ఎప్పుడు నానేటప్పుడు చాలా టైం పడుద్ది. ఇదైతే వెంటనే రైస్లో కలుపుకుని తినచ్చు. ఇలా దోరగా వేయించుకోవాలండి. వేగినాయండి ఉసిరికాయలు. లైట్ గోల్డ్ కలర్లో వచ్చేలాగా ఇలా వేయించుకోవాలి. ఉసిరికాయలు ఒక అర కేజీ ఉంటాయండి ఇవి. దానికి ఒక అరకప్పు ఆవాలు వేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆవాలు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి ఇవి. ఇప్పుడు ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కాబట్టి ఈ సీజన్లో పచ్చళ్ళు ఇలా పెట్టుకుని తింటే జుట్టుకి మంచిది, జుట్టు గ్రోత్ పెరుగుద్ది, కళ్ళకు కూడా చాలా మంచిదండి ఉసిరికాయలు. చాలా హెల్త్ చాలా మంచిది. సంవత్సరానికి ఒకసారైనా ఉసిరికాయ పచ్చడి కార్తీక మాసంలో కంపల్సరీ తింటారు. అప్పుడు ఈ ఈ ఉసిరికాయలు దొరకవు కాబట్టి మామూలుగా దాన్ని నల్ల పచ్చడి అంటారు, ఆ పచ్చడి తింటారు. ఆవు పిండి ఒక అరకప్పు వేస్తున్నానండి ఇందులో.
ఆవపిండి అరకప్పు వేసాం కాబట్టి కారం కొంచెం ఫుల్గా వేసానండి, కొంచెం ఎక్కువ పడుద్ది కారం. అరకప్పు ఆవపిండి వేసానండి, అరకప్పు కారం వేసాను. అరకప్పులో కొంచెం వెలుతుగా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు, సాల్ట్ ముందే ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం మెంతులు, కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకుని ఇలా కలుపుకోవాలండి. అన్నీ కలిసేలాగా. ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొంచెం నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుందండి. రెండో మూడో నిమ్మకాయలు పిండుకుంటే, అంటే కొంచెం వగరుగా ఉంటాయి కాబట్టి ఉసిరికాయలు ఈ పులుపు తగిలితే ఇంకా చాలా బాగుంటుంది, అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అర కేజీ కాయలకి రెండు నిమ్మకాయ మూడు నిమ్మకాయలు పడతాయండి ఇందులో. ఇంతేనండి, పచ్చడి రెడీ అయింది ఉసిరావకాయ. రోజు వేడివేడి అన్నంలో కొంచెం ఒక కాయ వేసుకుని, ఒక ఉసిరికాయ వేసుకుని, కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి ఇది. ఈవేళ పెట్టాం కాబట్టి రేపు రేపు మగ్గి ఇంకా చాలా బాగుంటుంది. ఆయిల్ అది పైకి తేలి బయట ఉన్నా కానీ, బయట పెట్టినా కానీ నెల రోజుల వరకు బాగానే ఉంటుంది. తర్వాత కొంచెం నలుపు వస్తుంది కానీ పచ్చడి మాత్రం ఏం పాడవదండి ఇది. కాబట్టి తడి లేకుండా చూసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకోవాలండి, స్టీల్ బాక్స్లోనూ వాటిలో పెట్టుకోకూడదు ఇవి. అంతేనండి ఉసిరావకాయ. కాలీఫ్లవర్ కూడా సేమ్ అదే అలాగే నేను చేసుకోవటం. అరకప్పులో సగం ఆవు పిండి వేస్తానండి ఇప్పుడు ఇందులో.
అరకప్పులో సగం కారం, ఆవపిండి ఎంత ఉందో కారం కూడా అంతే వేసుకోవాలండి. ఉప్పు మాత్రం కొంచెం తగ్గించి వేసుకోవాలి. తర్వాత చాలకపోతే చూసి వేసుకోవచ్చు. ఎక్కువైతే తీయటం కష్టం కదా, తక్కువైనా వేసుకోవచ్చు. కానీ చిన్న ఫ్లవరేనండి ఇది కాలీఫ్లవర్. కొంచెం మెంతులు, కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకొని శుభ్రం కలుపుకోవాలండి బాగా. పులుపుకి నిమ్మకాయ పిండుకోవాలండి ఇందులో. ఇందులో కూడా ఇది చిన్న ఫ్లవర్ అండి ఇది. దీంట్లో కూడా రెండున్నర ఎంతో పడతాయి నిమ్మకాయలు, రెండున్నర మూడు పడతాయి నిమ్మకాయలు. పులుపు చూసి వేసుకుంటామేనండి, ఇందులో అంతకంటే ఏం లేదు పులుపు. ఇంతేనండి, కాలీఫ్లవర్ ఆవకాయ రెడీ అయిపోయింది. ఇది వేళ కంటే రేపు వేసుకుని తింటే చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలోను. సేమ్ ఉసిరి ఆవకాయ ఎలాగో ఇది అలాగేనండి సేమ్. పులుపుకి నిమ్మకాయ పిండుకుంటామేనండి దీనికి. ఉసిరి ఆవకాయ, మళ్ళీ చిక్కుడు ఆవకాయ, ఆవకాయ ఇవన్నీ కూడా ఆవకాయ అంటేనే ఆవకాయ పాడులండి అన్నీని. ఆవపిండి ఆవపిండి కారం సమానంగా వేసుకుని సాల్ట్ కొంచెం తగ్గించుకుని చూసుకుని వేసుకోవాలండి అంతేను. సేమ్ అది ఇంతేనండి కాలీఫ్లవర్ ఆవకాయ. ఇది వేడివేడి అన్నంలో తింటే.